భద్రాద్రి కళాభారతి ఇరవై మూడవ అంతర్రాష్ట్ర స్థాయి నాటకోత్సవ సాంస్కృతిక సంబరాలు భద్రాచలం పట్టణంలో చిన్నజీయర్ స్వామి మఠం నందు కళాభారతి ఫౌండర్ సెక్రటరీ అల్లం నాగేశ్వరరావు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భద్రాద్రి కళాభారతి తాళ్ళూరి భారతీదేవి మెమోరియల్ ఇరవై మూడవ అంతర్రాష్ట్ర స్థాయి నాటకోత్సవం సాంస్కృతిక సంబరాలు తాళ్ళూరు పంచాక్షరయ భారతీదేవి కళావేదిక జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఫిబ్రవరి నాలుగు నుండి ఆరు వరకు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు స్థానిక కళాకారులచే నృత్య ప్రదర్శనలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో R T C D M B Tirupati, V Vamsikrishna, director Talluri trust organising secretary Narasimharao, treasurer G Ramaraju, junior secretary P Ramesh Babu, ఉపాధ్యక్షులు తిప్పన సిద్ధులు, గట్టు వెంకటాచార్యులు, గ్రీన్ భద్రాద్రి నంది అవార్డు గ్రహీత గొల్ల భూపతిరావు, ప్రభాకర్ గుప్తా, దొడ్డిపట్ల కోటేశ్వరరావు, కాంగ్రెస్ మండల ప్రధాన కార్యదర్శి తాళ్లపూడి రాము తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచిన ఈ కళా కమిటీకి మరియు ఈ వేదిక పైన భద్రాచలం పెద్దలందరికీ మరియు ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు నాకంటే ముందు మాట్లాడిన వ్యక్తులందరూ నాకు ఈ కళాభారతి గురించి అంటే మా వాళ్ళు ఎప్పుడు ఎక్కువ చెప్తుంటారు, మాట్లాడుతుంటారు. రెండోది ఏంటంటే I feel proud, ఎందుకంటే ఇందులో ఉన్న ఎనిమిది మంది కమిటీ మెంబర్లు ఏ ఏడుగురు కూడా మా ఆర్టీసీ ఎంప్లాయీస్ ఉండడం మరియు దీన్ని ఇరవై రెండు సంవత్సరాలుగా నిర్విరామంగా భద్రాచలంలో రామవారి సన్నిధిలో ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోష సంతోషకరమైన విషయం. సో దీనికి అంద దీని అందరికీ సహకరిస్తున్న మీ పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఈ ఇలాంటి గొప్ప కార్యక్రమాలను ఇంకా మున్ముందు కూడా మీ సహకారాలు కానీ మీ మన జనరేషన్ తర్వాత జనరేషన్ మా అంటే తర్వాత జనరేషన్ కూడా దీని కళ వేదికకు సంబంధించినంత వరకు మున్ముందు తీసుకెళ్తారని చెప్పేసి కోరుకుంటాను. అదేవిధంగా మనకు అంటే ఇంతకుముందు వ్యక్తులు అన్నారు, యూట్యూబ్లు ఈ వచ్చిన తర్వాత ఈ కళకు సంబంధించినంత వరకు మాయమైపోతున్నాయి అని చెప్పేసి చాలా అన్నారు. ఇప్పుడు జనరేషన్ ఎలా మారిందంటే రామాయణం అంటే తెలియని విద్యార్థులు పిల్లలు అయిపోయారు. రామాయణ మహాభారతం అంటే అసలు ఆ బుక్ ఒకటి ఉంటుందా అనే ఆలోచన ఉండదు. కానీ జనరేషన్ మారిపోయింది. ఒక ఏది ఇప్పుడు యూట్యూబ్ రీల్స్ అన్నెసెసరీ ఇష్యూల్ని దాన్ని పబ్లిక్ చేయడం, హైప్ చేయడం చేస్తున్నారు. కానీ ఇప్పుడు ఏమైపోయింది, జనరేషన్ మళ్ళీ రిటర్న్ అయిపోయింది. మన పెద్దలు ఏం చేసేవారు, ఇప్పుడు మన ఏదైతే వాళ్ళు చదువుకున్నారో ఈ ప్రతి ఇంట్లో కూడా మహాభారతం రామాయణ పుస్తకాలని పెట్టి పిల్లలకు చదివిస్తున్నారు. సో అవన్నీ ఎందుకు చదివిస్తున్నారు?
వేదిక మీద ఉన్న పెద్దలు భూపతిరావు గారికి, గారు, అందరికీ కూడా పెద్దలందరికీ పేరు పేరు నమస్కారం. ఈరోజు ఇరవై నాలుగు సంవత్సరం మన భద్రాద్రి కళాభారతి వార్షికోత్సవ ప్రోగ్రాం గోచరవతానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈ కార్యక్రమం చేయడం ఎంత కష్టం అనేది అది ఫిజికల్గా మేము చూస్తాం కాబట్టి ఎప్పుడు అలా నాగేశ్వరకి మా ప్రోత్సాహం ఎప్పుడు ఉంటుందంటే, ఎందుకంటే భద్రాద్రి కళాభారతి, భద్రాద్రి బాలోత్సవం అన్నీ కూడా ఒకటే వేదిక మీద నిర్వహించుకోవడం కరోనా వల్ల ఆగింది. కానీ ఇది కంటిన్యూ నడపాలనేది మా కోరిక. మీరు సిల్వర్ జూబ్లీతో ఆపుతాం అనేది కాకుండా భద్రాచలానికి భద్రాద్రి కళాభారతి ఒక మెసేజ్ ఓరియంటెడ్ నాటికలు దాంట్లో చాలా ఉంటాయి. దాంట్లో ఆ నాటికలు అందరూ కూడా ఇన్స్పైర్ అవుతున్నారు. ఇప్పుడున్న ఈ టీవీ ఈ యొక్క కలుషితమైన ఈ టీవీ ప్రోగ్రామ్స్ కన్నా ఈ నాటికలు చూస్తే మంచి మెసేజ్ ఓరియంటెడ్ నాటికలు పెడుతున్నారు. దాన్ని మనందరం భద్రాద్రిలో ఉన్న పురప్రముఖులు అందరూ కూడా ప్రోత్సహిస్తేనే ఈ కార్యక్రమం నడుస్తుంది. మేము ఎప్పుడు కూడా మా ట్రస్ట్ నుంచి కళాభారతి, భద్రాద్రి కళాభారతికి మన వెనకాల ఎప్పుడు మేము ఉంటామనేది హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి చెప్తూ జరుగుతుంది. కానీ ఇంకా భద్రాచలంలో కూడా కొంతమంది కలిస్తేనే ఆ ప్రోగ్రాం వాళ్ళు ముందుకెళ్ళగలుగుతారు. అట్లాగా దానికోసమే ఈ ప్రయత్నం కూడా ఖచ్చితంగా ఇంకా ఈ ఇరవై ఐదేళ్లతో కళాభారతి ఆపకుండా నిరంతరం నడపడానికి మన ఊళ్ళో ఉన్న పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా సహకరిస్తే ఇది నిరంతరం జరిగే కార్యక్రమంగా భావించి ఖచ్చితంగా మన భద్రాద్రి కళాభారతిని మనమే కాపాడుకోవాలని మంచిగా యాక్టివ్గా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మరియు మీడియా మిత్రులు అందరికి కూడా నా శుభాశీస్సులు. భద్రాచలం వాసులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న భద్రాద్రి కళాభారతి సంబరాలు రానే వచ్చినాయి. ఈ మూడు రోజులు ముఖ్యంగా యువకులు, ఊర్లో ఉన్న మహిళలు పెద్ద ఎత్తున వచ్చి చాలా చక్కగా ఆనందిస్తుంటారు. మరి ఇటువంటి మంచి కార్యక్రమం నిర్వహించాలంటే చాలా కష్టం. ఎందుకంటే మేము కూడా కొన్ని ఆర్గనైజేషన్స్ నడుపుతుంటాం, అందులో ఉన్న సాధక బాధకాలన్నీ కూడా మాకు తెలుసు. ఇంత వ్యయ ప్రయాసాలు వచ్చి మరి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్న అల్లం నాగేశ్వరరావు గారికి, వారి బృందానికి నా యొక్క ధన్యవాదాలు. అంతరించిపోయే దశలో ఉన్న నాటక రంగాన్ని మరలా వీళ్ళు పునరుద్ధరణ చేయాలనే వారి చిరు ప్రయత్నానికి మా తరపున ఎప్పుడు కూడా ఆశీస్సులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరికీ తెలియపరుస్తున్నాను. ఇటువంటి మంచి కార్యక్రమాన్ని చేసిన అల్లం నాగేశ్వరరావు బృందానికి మరొకసారి నా ధన్యవాదాలు. Thank you.
ఇక అది కళ ఒక రేంజ్. ఈ గత ఇరవై మూడు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని పెద్దలు అటు ఐటీసీ కానీ, తాళ్ళూరు పంచాక్షరయ్య గారు కానీ, ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖులందరూ దీనికి ఎప్పుడు మేమున్నాం అంటూ ముందుకు ఉంటూ, అలాగే భద్రాద్రి కళాభారతి అల్లం నాగేశ్వరరావు టీమ్ అయితేనేమి, నరసింహరావు అయితేనేమి, రాజు గారు అయితేనేమి, ఈ కార్యక్రమాన్ని వాళ్ళు డోనర్స్కి ఇచ్చే రెస్పెక్ట్ ఆ కార్యక్రమానికి వెళ్ళినప్పుడు ఈరోజు ఇది ఇరవై మూడు కాదు నూట ఇరవై మూడు సంవత్సరాలు కూడా ఈ కళాభారతి నడవడానికి పునాదులు వేశారని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఇది ఎప్పటికీ ఆగదు ఈ రంగం. కాబట్టి ఈ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
చెప్తూ ఉంటాడు. ఆ మిత్రుడు వెనకనే కూర్చున్నాడు. జనరల్గా అంటే శ్రీధర్ నేమ్స్ గురించి చెప్పడం విషయం ఏంటంటే గాడ్ ఫాదర్ లేని ఏది కూడా పైకి రాదు. ఇప్పుడు ఆర్టీసీ నుంచి నాగేశ్వరరావు గారు కానీ, తర్వాత వీళ్ళందరూ కూడా నరసింహరావు కానీ, వీళ్ళంతా అసలు అంత యాక్టివ్గా ప్రతి సంవత్సరం ఒక మూడు రోజులు నడుపుతున్నారంటే ఎన్ని వేల కోట్లు, అంటే దగ్గర దగ్గర రెండు మూడు కోట్ల రూపాయల దగ్గర ఖర్చు అవుతున్నాయి. అంత ఖర్చు పెట్టుకొని చేయడం ఎవరి కోసం? వాళ్ళ కోసమా? అది కాదే, ఇక్కడ ఉండే ప్రజల కోసం, ఇక్కడ ఉండే ప్రజల కోసం, వాళ్ళ యొక్క మనసును ఏదైతుందో ఆనందపరచడం కోసం, మన యొక్క ఏదైతే బాధలు ఉన్నాయో ఆ బాధలు మర్చిపోవడం కోసం, దీనికోసం వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే వాళ్ళని ఆదరించే యొక్క పరిస్థితే లేదు. ఆశ్చర్యకరంగా అనిపిస్తుంది ఈ ఊళ్ళో యొక్క కొన్నాళ్ళ కింద మేము చెప్పాము, టికెట్ పెట్టండి ఏమైతుందో చూద్దామని. ఈ యొక్క ఎందుకంటే సినిమా యాక్టర్లను తీసుకురావడం అంటే వాళ్ళు అక్కడ నుంచి కదిలిన దగ్గర నుంచి ఇక్కడ దాకా రావాలి, దానికి పెట్రోలు, కారు ఖర్చులు, తిండి ఖర్చులు, ఇక్కడ మళ్ళీ తిరిగి వాళ్ళకు సర్వ సౌకర్యాలు కల్పించాలి. ఎంత ఆశ్చర్యకరమైన విషయాన్ని వాళ్ళు భుజాల మీద వేసుకుని నడుస్తున్నారంటే చాలా బాధాకరమైన విషయమే. కానీ ఒక్కరికి చెప్పరు మేము బాధపడుతున్నామని, ఒక్కరికి చెప్పరు వాళ్ళు బాధపడుతున్నామని, నడుపుతూనే ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో దీన్ని మనం భద్రాద్రి కళాభారతిని ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అనుకుంటా, టూ త్రీ గారు వస్తున్నారు. అది అది ఏ విధంగా అంటే ఆధారం లేని చోట, అంటే పెద్దగా మనం ఒక ఎడారిలో ఒక చెట్టు, ఎడారిలో ఒక చెట్టు కానొస్తే, ఆముదం చెట్టు కానొస్తే మనం దాని కింద నీడ అని చెప్పి అదే మనకు జీవితం అని చెప్పేసి ఎట్లయితే భావిస్తామో, మన జీవితాల కోసం, మన బాగు కోసం కోసం, మన ధర్మం కోసం, మన నిజాయితీ కోసం, మన జీవితం ఏమైంది అసలు, వెనక ఏమైంది, మన ముందు ఏమైతుంది, మనం ఎవరు అనే ప్రశ్నతో వారు మనకు సరి అయిన ఆ యొక్క ఉద్దేశంతో ఇక్కడికి వచ్చి మనందరినీ కూడా బాగు చేయాలని తపనతో చిన్న జీయర్ స్వామి గారు రావడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. దానికి కూడా మీరందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
ఆహ్వానించడం జరిగింది, రావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ఈ రోజుల్లో మీరు టీవీ సీరియల్స్ కానీ లేకపోతే సినిమాలు కానీ అసలు మీకు ఎలా ఉన్నాయో ఏంటో మనకు తెలుసు. అట్లీస్ట్ ఆ మూడు రోజులు మనం ఏంటంటే ఒక మెసేజ్, మంచి మెసేజ్, విలువలు ఉన్న నాటికలు వాళ్ళు సెలెక్ట్ చేసి ఒక మంచి మెసేజ్ ప్రజల్లోకి పంపించడానికి వాళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. దీనికి వాళ్ళకి మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. ఇలాగే ఇది ఇరవై ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా ముందు కూడా కంటిన్యూ అవ్వాలని ఆ రామ రాముల వారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ఎప్పుడెప్పుడని భద్రాచలంలో ఉన్నటువంటి భక్తులు కానివ్వండి, ఆసక్తి కలిగినటువంటి వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటి రోజు. ఆ కార్యక్రమం మూడు రోజులు ఒక పండుగలాగా కాలేజ్ గ్రౌండ్లో అల్లం నాగేశ్వరరావు గారు, నరసింహరావు గారు, పంచాక్షరయ్య గారు, సిద్ధులు గారి యొక్క నేతృత్వంలో, దుర్గాప్రసాద్ గారి నేతృత్వంలో అక్కడ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నారు. నిజంగా చాలా ఎంతో ఆహ్లాదకరంగా, చందు గారు చెప్పినట్టు సినిమాలకు, టీవీలకు అది కాకుండా ఎంతో మంచి మెసేజ్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని వీళ్ళు చేపడుతున్నారు. వాళ్ళకి హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటికీ ఇరవై మూడవ సంవత్సరం, ఇరవై మూడు సంవత్సరాలు అయింది. ఇట్లనే యాభై సంవత్సరాలు కూడా కొనసాగాలని ఆ భద్రాచల రాముడిని కోరుకుంటూ అల్లం నాగేశ్వరరావు గారికి, నరసింహరావు గారికి, వాళ్ళ టీం అంతా కూడా భద్రాచల రాముడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని.